హాయ్ అండి, నమస్తే, good evening, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈవినింగ్ టైంలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఏమంటే నిన్నటి నుంచి కూడా మనకి ఈ రెండు రాష్ట్రాల్లోని బంగారం ధరలు అనేవి తగ్గుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ఈరోజు ఎంతవరకు తగ్గే, ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది కదా, సో అందులో కొంతమందికైనా మన అప్డేట్స్ వల్ల యూజ్ అవుతుంది. అంతేకాకుండా మీరు షేర్ చేయడం వల్ల నాకు కూడా చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ బంగారం ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం డీటెయిల్గా చూసేద్దాం. ఇంకా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నాలుగు వందల రూపాయల తగ్గుదలతోని ఎనభై వేల వంద రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర మూడు వందల ఇరవై రూపాయల తగ్గుదలతోని అరవై నాలుగు వేల ఎనభై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు నలభై రూపాయల తగ్గుదలతోని ఎనిమిది వేల పది రూపాయలు అయితే ఉందన్నమాట. ఈరోజు ఒక గ్రామ్ పైన మనకి నలభై రూపాయలు అయితే తగ్గింది. ఇంక ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర మూడు వందల యాభై రెండు రూపాయల తగ్గుదలతోని అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల నాలుగు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నాలుగు వందల నలభై రూపాయల తగ్గుదలతోని ఎనభై ఏడు వేల మూడు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి తగ్గుదల అనేది బాగానే కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఆరు వేల రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలోని మనకి తగ్గుదల అనేది కనిపిస్తుంటే వెండి ధరలు అనేవి నిన్నటికి ఈ రోజుకి స్థిరంగా ఉన్నాయి. సో చూసారు కదా, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.